కుప్పం మండలంలోని బేటరాయి స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఆధ్వర్యంలో నిర్వహించబోయే కళ్యాణోత్సవానికి భక్తులు కదిలి రావాలని ఆలయ అర్చకులు ప్రతాప్ సింహ కోరారు పేరాటాసి మోసం మొదటి శనివారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం ముఖ్యమంత్రి వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు కళ్యాణోత్సవం పత్రికలను విడుదల చేశారు అనంతరం మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి పేటరాయస్వామి దేవాలయ ప్రాంగణంలో టిడి ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు అలాంటిది గత ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఒక్కసారి మాత్రమే కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం బాధాకరమన్నారు ఈరోజు మన స్వామి కొండ దేవస్థానం నందు పెరటాసి మాసం మొదలవారం అయిపోయింది రెండో వారము మూడో వారము ఐదో తారీఖు నాడు ఇక్కడ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణము ఇక్కడ ఈ స్వామి కొండ కింద భాగంలో కళ్యాణం జరిపిస్తారు అందుకు ఇక్కడ విశేషమైన తమిళనాడు కర్ణాటక ఆంధ్ర ప్రజలందరూ కూడా విశేషంగా దాదాపు ముప్పై నలభై వేల మంది రావచ్చుని అంచనాలో ఉన్నాము అందుకోసము ఇక్కడ భోజన సదుపాయాలు తెల్లవారు నుండి సాయంత్రం వరకు కళ్యాణంకు అన్నదానం జరిపిస్తున్నాం భక్తాదులకి కావలసినటువంటి నీళ్ళు సౌకర్యం కానీ ఆరోగ్యపరమైనటువంటి మెడికల్ సర్వీసు కానీ ఇక్కడ పారిశుధ్యము ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం ఈ కళ్యాణోత్సవానికి మన ఎమ్మెల్సీ గారు కల్చర్ల శ్రీకాంత్ గారు మనోహర్ సారు పిఎస్ మున్రత్నం గారు వీరందరూ కూడా కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు ఇందులో మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు మా గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుందంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆకాంక్ష ఆయన సీఎం అయిన వెంటనే మొదటి సంవత్సరమే ఇక్కడ కళ్యాణం జరపల్లనే ఆలోచనలో చేసి వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇక్కడ అదేవిధంగా కొండ మీద వచ్చిన వారి భక్తాదులకు సౌకర్యార్థము క్యూ లైన్లు ఉచిత లడ్డూ ప్రసాదము ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము భక్తాదులకు అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం కారం ఈరోజు స్వామి గుడి దగ్గర వచ్చే నెల ఐదవ తారీఖున జరగబోయేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి చర్చించటం అట్లాగే ఆ రోజు ఉత్సవాలు ఎలా జరపాలనే దాని మీద కూడా ఇక్కడ ఉండేటటువంటి గ్రామస్తులు ఇతర ముఖ్యమైన నాయకులు అందరు కలిసి కూర్చొని చర్చించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామిని కళ్యాణం జరిపించేటటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది చాలా అద్భుతంగా దాన్ని ఆ ప్రభుత్వం ఉన్నప్పుడంతా కూడా నిర్వహించాం ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒకే ఒక్కసారి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత నిర్వహించారు తర్వాత ఆ ఆచారాన్ని కంటిన్యూ చేయలేదు కానీ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ ఘనంగా జరిపి ఈ ప్రాంత ప్రజలందరికీ శుభం కలిగేలాగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది భక్తాదులందరూ కూడా ఆ రోజు ఇచ్చేసి ఆ కళ్యాణంలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తమిళ వల్ల నెక్స్ట్ అంగు ఈ చుట్టుపక్కల సరౌండింగ్ ఉన్నవాళ్ళంతా ఈ వేట ఈ శనివారంలో అంతా మనకు జీవన పక్కన శ్రావణ శనివారం చేస్తారు వీళ్ళు బయట తమిళ్ శనివారం చేస్తారు ఆ శనివారంలో ఒక పొద్దుండి మూడు ఇష్టంగా ఉంది చేస్తూ ఉంటారు కార్యక్రమంలో ఆ కార్యక్రమం తేదీ పదహారవ తేదీ నవసం పదిహేడు నవత పద్దెనిమిది మొత్తం పోటీ పడి మనకు పవన్మెంట్ పాయింట్ అవ్వాలి వాళ్ళ సంవత్సరం చేసి కళ్యాణోత్సవం వదిలేశారు కానీ మనం చేసేటప్పుడు కళ్యాణోత్సవం మొత్తము తిరుమల తిరుపతి దేవస్థానమే అంటే చేస్తుంది వాళ్ళకి వచ్చిన వాళ్ళు కామెంట్ భోజనం మాత్రం పెడతాను వాళ్ళకి తీసుకుంటాను మనం చేసేది ఏమంటే వచ్చే భక్తులు మినిమం రెండో శనివారం సుమారు పదివేల నుంచి పది వేలు వస్తారు మూడో శనివారం పదహైదు వేల ఎక్కువ వస్తాడు ఎక్కువ వస్తారు ఇరవై శనివారం ఇంకా ఎక్కువ నాలుగు శనివారం తగ్గిపోతారు ਗੋਵਿੰਦਾ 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 ਗੜਕੰਡਾਵਾੜਾ ਰੰਗਰੇਵਾੜਾ ਗੋਵਿੰਦਾ ਗੋਵਿੰਦਾ ఎంతో సంతోషిస్తూ ఈ కార్యక్రమం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఎటువంటి విఘ్నాలు కలగకుండా దిగ్విజయంగా జరిగి ఎక్కువ మంది భక్తులు వచ్చి అందరూ ఆశీస్సులు తీసుకోవాలని కోరుతారు పోయిందా పట్టుకొని కింద పాదాలు ఇస్తారు వెంకటేశ్వర పాదాలు కూడా ఉంది ఆ పాదాలకుందం పెట్టుకొని ఎక్తం ఈ మూడు కొంచెం ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ పెట్టేశారు సైడ్ ముస్టర్లు ఎవరు కానీ ఇంకా ఎవరిన వాహనం ఎక్కేది కానీ కొంచెం దూరం వరకు కారు వేసి పెట్టినారు ఇంతవరకే జరిగింది మధ్యలో కొండ మీద బయట మధ్యలో స్వామి కార్యక్రమం జరిగినప్పుడు శనివారం రోజు నేను ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అన్ని కూడా పూర్వ వైభవం కంటే ఎక్కువగా ప్రోగ్రాం చేస్తాం మొట్టమొదటిది మనవారు సార్ ఎప్పటి నుంచో దీనిపైన తపన పడుతున్నాడు మన కళ్యాణోత్సవం ఆగిపోయింది టీటీడీ వాళ్ళది అని చెప్పి బాధపడుతూ చాలా ప్రయత్నం చేసి మన ఎమ్మెల్సీ గారు మనవారు అందరూ కూడా ఈ కళ్యాణోత్సవం కూడా ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతి కుప్పం కాన్స్టెన్సీలో ఉండేటువంటి వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూనూ పోయి కళ్యాణోత్సవంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో కూర్చోవాలంటే కొన్ని వేల ఖర్చు వారు చూడలేకపోతున్నారు కాబట్టి వీరందరికీ కూడా కళ్యాణ శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అందరికీ కూడా దర్శనం కావాలి అతి అది దగ్గరగా ఈ కళ్యాణాన్ని చూసే భాగ్యం కలగాలని శ్రీ బేటరాయస్వామి కొండ వద్ద వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణాన్ని ఏర్పాటు చేసినారు భక్తులందరూ కూడా మీరు కలియుగ వెంకటేశ్వరుని అక్కడ పోయి కళ్యాణోత్సవం చూడలేరు కాబట్టి ఇక్కడికి విచ్చేసి ఈ కళ్యాణాన్ని వీక్షించి మీ జన్మ అంటే లోక కళ్యాణార్థం కళ్యాణం నిత్య కళ్యాణ వెంకటేశ్వరుడు అంటాం ప్రతినిత్యము ఆయన కళ్యాణం జరుగుతుంది అది లోక కళ్యాణం అంటే ఈ కళ్యాణంలో మనమందరూ పాల్గొంటే అందరికీ శుభ శుభం కలుగుతుంది ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి వంశాభివృద్ధి జరుగుతుంది ఐశ్వర్యాలు వస్తాయనేసి పెద్దలు చెప్పిండే ప్రతీతి కాబట్టి నిత్యము నిత్య కళ్యాణ